హాయ్ అండి, సంక్రాంతి వచ్చేస్తుంది కదా, ఏమేం పిండి వంటలు చేయాలి అని ఆలోచిస్తున్నారా?
సింపుల్గా అయిపోవాలి, ఎక్కువ పని ఉండకూడదు అనుకుంటూ ఉంటాం కదా. మనమైతే ఎక్కువసేపు వంటింట్లో ఉండి చేయాలంటే ఇప్పుడు అంత ఓపికలు ఉండటం లేదు ఎవరికి కూడా. అయినా సరే పండగ వచ్చిందంటే మనం వాళ్ళ కోసం చేయడం తప్పదు కదండి, ఇష్టంగా చేస్తూ ఉంటాము. నేనైతే ఒకే పిండి కలిపి 3 రకాల పిండి వంటలు అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటాయన్నమాట. ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. అవి ఏంటంటే అరిసెలు, అలాగే పాకుండలు, పొంగడాలు అంటారు. పాతకాలం వంట అనమాట అండి. నమస్తే, welcome back to our channel Gana Sri recipes. నేనైతే ఈ బియ్యంతో, రేషన్ బియ్యం అనమాట, ఇవి కొత్త బియ్యంతో చేస్తున్నాను 3 రకాల పిండి వంటలు. నేనైతే మనకి ఈ వీడియోలో First Time చేస్తున్నాను అనమాట ఈ అరిసెల రెసిపీ. కొంచెం పెద్ద వంటే కదా, కొంచెం టెన్షన్గా ఉందనమాట.
First Time చేస్తున్నాను అంటే వీడియోలో First Time చేస్తున్నానండి. ఇంట్లో అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇలా వీడియోలో పెట్టి షేర్ చేయడం అంటే కొంచెం కష్టమేనండి, అది చేసే వాళ్ళకే తెలుస్తుంది టెన్షను. బియ్యం అయితే ఇలా ఒక 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. బియ్యం 2 గ్లాసులకి సరిపడా అంటే మనం కొంచెం ఎక్స్ట్రాయే తీసుకోవాలన్నమాట. 2.5 గ్లాసులు బియ్యం అయితే నానబెడుతున్నాను నేను. ఎందుకంటే పిండి కావాలంటే మళ్ళీ తర్వాత ఒక్కొక్కసారి బెల్లం తేడా ఉంటుంది, ఒక్కొక్కసారి ఎక్కువ పిండి పడుతూ ఉంటుంది. అందుకని పిండి మనం ఎక్స్ట్రా ఉంచుకోవాలి. మనం అనుకున్న దానికంటే ఒక అర గ్లాసు అలా కొంచెం ఎక్కువ బియ్యం అయితే నానబెట్టేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగేసి ఒక 2 రోజులైతే నానబెట్టాలి. నేనైతే ఇంచుమించుగా ఒక 30 గంటలు అయితే నానబెట్టాను. ఈవేళ మార్నింగ్ నానబెడితే మొన్నాడు మధ్యాహ్నం 3 గంటలకల్లా తీసాను అనమాట. సరిపోతుందండి అంతలా అయితే. మధ్య మధ్యలో 1-2 సార్లు నీళ్ళు అయితే మార్చుకుంటూ ఉండాలి. బాగా నానిపోయాయి. ఇందులో నీళ్ళన్నీ తీసేద్దాము. ఒకసారి మళ్ళీ కడిగేసి నీళ్ళన్నీ తీసేసి ఒక జాలి దాంట్లో వేసేసుకుంటే, కన్నాల గిన్నెలో వేసేస్తే నీళ్ళన్నీ వాడిపోతాయి. నీళ్ళు అయితే వాడిపోతాయి కానీ ఇంకా తడిగా ఉంటుంది చూడండి. మనం పట్టుకుంటే చేయి అంతా తడిగా అయిపోతుంది కదా. పొడి క్లాత్ మీద కొద్దిసేపు ఆరబెట్టేసుకోవాలి.
పిండికి ఏ బియ్యమైనా పర్వాలేదండి, మనకి అందుబాటులో ఉన్న వేసుకోవచ్చు.
ఒక అరగంట సేపు అలా ఉంచేస్తే కొంచెం ఆ తడి అనేది కూడా పోయి బాగుంటాయి అన్నమాట బియ్యం. అలా అంటే పూర్తిగా డ్రై అయిపోకూడదు, కొంచెం లోపల తడిగానే ఉండాలి. అలా అయితేనే పిండి బాగుంటుంది. ఇప్పుడు చూసారా ఆరిపోయాయి. ఒక అరగంట సేపు అయితే ఉంచుకుంటే సరిపోతాయి అన్నమాట. తడిగానే ఉండాలి, అలాగని బాగా చేతికి నీళ్ళు అంటుకోకూడదు అనమాట. అలా ఉండాలి బియ్యం. ఇప్పుడైతే మిక్సీలో కొంచెం మెత్తగా పొడి చేసేసుకుందాము. ఎక్కువ బియ్యం కాదు కదా, ఎక్కువైతే మనం మనకి మిల్లుల్లో ఆడించుకోవచ్చు, కొద్దిగానే కదా మిక్సీలో వేసేసుకోవచ్చు అనమాట. మెత్తని పిండి పట్టేది
జల్లితోటి మనం ఇలా జల్లించేసుకోవాలి. పిండిని అయితే అలా ఒత్తుతూ అదిమి ఉంచాలన్నమాట, గాలి తగలకుండా, అంటే పొడి పారిపోకుండా అనమాట, డ్రై అవ్వకుండా అలా తడి తడిగానే ఉండాలి మనం పాకం పట్టే వరకు. అలా కొంచెం కొంచెం జల్లించుకుంటూ పిండి అంతా నొక్కి పెట్టి ఉంచాలి.
పిండి అయితే రెడీ అయిపోయింది. ఇలా గట్టిగా ఒత్తి పెట్టుకుని ఒక పైన ప్లేట్ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ పైన మూత పెట్టేసుకోవాలి, గాలి తగలకుండా అనమాట. అంటే డ్రై అవ్వకుండా ఇలా పక్కన పెట్టేసుకుని ముందుగా అయితే మనం స్టవ్ ఆన్ చేసేసుకుని కొద్దిగా నువ్వులు వేయించుకుందాము. నువ్వులు కొంచెం డ్రై రోస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక అరకప్పు నువ్వులు అయితే తీసుకున్నాను నేను. అలాగే ఇప్పుడు పాకం పెట్టుకుందాము. ఒక గ్లాసు బెల్లం అయితే తురుము తీసుకున్నాను. 2 గ్లాసులు బియ్యానికి చెప్పాను కదా. కొంచెం వాటర్ వేసేసుకుని కరిగించుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో కొంచెం వడపోసుకోవాలి నేను, అందుకని కొంచెం ఎక్కువ వేసుకున్నాను. లేదంటే అంత ఎక్కువ పట్టదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది.
ఇలా బెల్లం కరిగిన తర్వాత వేరే మనకి పాకం పట్టుకునే గిన్నె ఉంటుంది కదా, పెద్ద గిన్నె పెట్టుకుని అందులోకి వడపోసేసుకోవాలి.
పెద్ద గిన్నె పెట్టేసుకోవాలి పాకం పట్టడానికి. కొంచెం దళసరిగా వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోవాలి. ఇదైతే రెడీ అవుతుంది. ఇలాగ నేను కొంచెం ఇందులో ఇలాచి పొడి వేసేసాను, యాలకుల పొడి వేసుకున్నాను. వేసి బాగా మరుగుతుండగా కొంచెం మనం టెస్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. రెడీ అయ్యాక కూడా తర్వాతైనా వేసుకోవచ్చు యాలకుల పొడి. నేనైతే కొంచెం ముందు వేసేసాను. చూడండి, ఇలా కొంచెం ఇంకా కొంచెం మెత్తగా ఉంది పిండి, ఇంకొంచెం సేపు ఉంటే సరిపోతుంది అనమాట. ఉండ అయితే వచ్చింది, కానీ ఇంకొంచెం గట్టిగా ఉండాలి. మధ్య మధ్యలో ఇలా చూసుకుంటూ చెక్ చేసుకుంటూ మాత్రం ఉండాలి. అరిసెలు చేసే వాళ్ళు ఎవరికైనా సరే ముందు టెన్షన్గానే ఉంటుంది పాకం కుదిరే వరకు. పాకం కుదిరిందంటే హాయిగా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే గట్టిగా అయిపోయింది చూసారు కదా, రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం నెయ్యి వేసుకున్నాను. 2 స్పూన్లు నెయ్యి వేసుకుని ముందుగా రెడీ చేసుకున్న నువ్వులు కూడా వేసేసాను. కావాలంటే నువ్వులు పైన కూడా అద్దుకోవచ్చు, అయితే ఇలాగే కలిపేసాను అనమాట. ఇప్పుడు పిండి కూడా కొంచెం కొంచెం ఉండగట్టకుండా మొత్తం వేసేసుకోవాలి సరిపడినంత. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేసుకోవాలి. ఈ పిండి వేసేటప్పుడే ఎవరైనా ఉంటే మనకి ఈజీగా ఉంటుంది. రెండో వాళ్ళు కూడా ఉంటే వేస్తూ ఉంటే మనం కలుపుకుంటూ ఉండొచ్చు, లేదంటే మనమే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవడమే. ఎక్కువ క్వాంటిటీ ఏం కాదు కదా, తొందరగానే అయిపోతుంది. చూసారు కదా, పిండి అయితే వేసేసాను. ఇలా కొంచెం పలచగా ఉండేలాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చలి ఎక్కువ అని చెప్పాను కదా, వెంటనే తొందరగా చల్లారిపోయింది కూడానండి. పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేనైతే నువ్వుల నూనె వేసుకున్నాను, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసేసి గట్టి పడకుండా మూత పెట్టేసుకోవాలన్నమాట. చిన్న క్లాత్ లాంటిది ఏదైనా ఉంటే మూత పెట్టుకోండి, లేదంటే ప్లేట్ పెట్టచ్చు, కానీ ప్లేట్ వల్ల మళ్ళీ నీళ్లు లాంటివి ఆవిరిపడి కొంచెం నీళ్ళు నీళ్ళు వస్తాయి. దానికంటే ఇలా క్లాత్ పెట్టుకుంటేనే బెటర్ అనమాట. ఈ పిండి అయితే మిగిలింది, అంటే నేను ఎక్స్ట్రా బియ్యం పోసానని చెప్పాను కదా, అర గ్లాస్ బియ్యం అయితే మిగిలిపోయాయి. కరెక్ట్గా అయితే 2 గ్లాసుల బియ్యం అయితే పట్టేస్తుంది అనమాట ఒక గ్లాస్కి. అదే మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. ఈ పిండి కావాలంటే మనం వేరే ఏదైనా చేసుకోవచ్చు మళ్ళీని. ఇప్పుడైతే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసాను, అది వేడెక్కేలాగా ఇప్పుడు ముందుగా అరిసెలు చేద్దాము. ఇంకా కొంచెం వేడిగా ఉందండి, గమ్మున చాలా తొందరగా చల్లారిపోయింది. కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే చేసుకుంటూ ఉండాలి, లేదంటే కొంచెం గట్టిగా అయిపోతూ ఉంటుంది పిండి.
ఒక బౌల్లో కాయలు తీసుకుని నూనెతో చేసుకుంటూ ఒత్తుకోవాలి.
చిన్న పేపర్ కానీ లేదంటే అరిటాకు ఉంటే ఇంకా మంచిది. అరిటాకు మీద చేసుకోవచ్చు. మాకు ఇక్కడ అవి ఏం దొరకవు, ప్లాస్టిక్ కవర్ మీద చేసేస్తున్నాను నేను. మనకు కావాల్సిన సైజులో ఇలా ఒత్తేసుకుని అరిసెలు వేయించేసుకోవడమే. ముందుగానే నువ్వులు వేసేసాను కాబట్టి మళ్ళీ పైన ఏం వేయక్కర్లేదు. ఇంకా పాకం అంటూ కుదిరి బాగా వచ్చిందంటే హాయిగా రిలాక్స్గా చేసుకోవచ్చు అనమాట అరిసెలు అనేవి. ఇలా చేసేసుకుని ఒక్కొక్కటి ఆయిల్లో వేసేసి వేయించేసుకోవడమే. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మరి వెంటనే వేగిపోయినా లోపల బాగోవు, పచ్చిగా ఉన్నట్టు ఉంటుంది. ఇలా పొంగుతూ చక్కగా గుల్లగా వస్తాయన్నమాట. ఇలా పొంగుతూ వచ్చాయంటే మనకి కరెక్ట్గా కుదిరినట్టే అనమాట అరిసెలు.
అరిసెలు క్రిస్పీగా చేసుకోవచ్చు, మెత్తగా చేసుకోవచ్చు.
నేనైతే ఇప్పుడు మధ్యలో వేస్తున్నాను అనమాట. పైన కొంచెం క్రిస్పీగా ఉంటాయి, లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. చాలా బాగా వచ్చాయి అన్నమాట. చూడండి, ఇదిగోండి పైన పొంగినట్టు వచ్చింది కదా.
ఇలా ఆయిల్ పీల్చేస్తే పూరీ ప్రెస్ ఉంటుంది కదా, దాంట్లో వేసేసి ఒకసారి అలా ప్రెస్ చేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అనేది వచ్చేస్తుంది. లేదంటే అరిసెలు ఒత్తుకునేది ఉంటుంది, అది ఉన్నా చేసుకోవచ్చు. ఇది నా దగ్గర అయితే లేదనమాట, ఇలా ప్రిపేర్ చేస్తున్నాను నేనైతే.
కొద్దిగా అలా ప్రెస్ చేస్తే కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ అనేది వచ్చేసింది అనమాట. అలా చేశాను నేను. పైన బరువు వంటిది ఏదైనా పెడితే ఆయిల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఫస్ట్ అయితే కొంచెం టెన్షన్ వచ్చింది కానీ అరిసెలు బాగానే వచ్చాయండి, అమ్మయ్య అనుకున్నాను. ఇలా నూనెతోటి చేసుకుంటూ ఉండాలి, అప్పుడే బాగా వస్తూ ఉంటాయి. మరీ పల్చగా చేసేయకూడదు అనమాట అండి, కొంచెం మందంగా అంటే మరీ లావుగాను ఉండకూడదు, అలా సమానంగా ఉండాలన్నమాట. చూడండి వేయగానే పొంగుతున్నాయి చూసారు కదా. మధ్యలో లోపల వరకు వేగేలాగా వేయించుకుని అటు ఇటు తిప్పుతూ తీసేసుకోవడమే.
ఆయిల్లో అరిసె వేయగానే మళ్ళీ గరిటతో మనం వెంటనే తిప్పకూడదు, ఎందుకంటే విరిగిపోతుంది. కొంచెం సేపు చూసిన తర్వాత అప్పుడు మనం కలుపుకోవాలి.
మొత్తానికి అరిసెలు అయితే టేస్టీ టేస్టీగా గుల్లగా చాలా బాగా వచ్చాయి. ఇప్పుడైతే మిగిలిన పిండిలోకి కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. పచ్చి కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని ఏం వేయించక్కర్లేదండి, పచ్చివే వేసేసుకోవచ్చు ఇందులో. మీకు ఇలా ఇష్టమైతే ఇలా వేసుకోండి, లేదంటే కొబ్బరి కూర పచ్చి కొబ్బరి కూర అయినా వేసేసుకుని ఒకసారి ఇలా కొంచెం కలుపుకోవాలి.
ఇప్పుడు పాకుండలు తయారు చేద్దాము.
కొంచెం అలా చేతితోటి ఆయిల్ రాసుకుంటూ కలుపుతున్నాను. ఇంక ఇందులో ఏమీ వేయక్కర్లేదండి, ఇలా ఉండలుగా చేసేసుకుని వేయించుకోవడమే. అరిసెలు అయితే ఇలా పలచగా చేసుకుంటాము, పాకుండలు అయితే ఇలా ఉండలు తీసేసి ఉండల్లా చేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుని మనం అప్పుడు వేయించుకోవచ్చు. లైట్గా వేడిగా ఉన్నప్పుడే పాకుండలు కూడా చేసుకుంటారు.
ఇవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. పైన అంతా క్రిస్పీగా వచ్చి లోపల గుల్లగా వచ్చి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇప్పుడు చూసారా, ఇలా ఉండలు ఒకే సైజులో చేసుకుని ఉంచానమాట. మిగిలిన పిండి పొంగడాలకు అనమాట. అది తర్వాత చూపిస్తాను ఎలా తయారు చేయాలో. మూత పెట్టేసుకుందాము. కొంచెం ఆయిల్ వేడి చేసేసుకుని ఇవి పాకుండలన్నీ వేసేసుకోవడమే. స్టవ్ మీడియంలో కూడా కాదండి, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని మెల్లిగా అడ్జస్ట్ చేసుకుంటూ వేయించాలండి. లేదంటే ఒకేసారి నల్లగా అయిపోతాయి పైన, లోపలంతా చలివిడి పచ్చిగా ఉంటుందన్నమాట. ఇలా పైన ఎర్రగా వచ్చేలా వేయించుకుంటే లోపల నుంచి వేగుతాయి. వచ్చేసేయండి, అయిపోయింది. ఇలాగా పాకుండలు ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఎలా చేస్తున్నానో మీకు నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి, అదే లైక్ చేసి అలాగే చిన్న కామెంట్ పెట్టండి, నైస్ అనో ఏదో ఒకటి, లేదంటే బాగలేవనో బాగున్నాయనో మీకు ఎలా అనిపిస్తే అలా నాకు కామెంట్ చేయండి. నాకు తెలుస్తుంది కదా మీరు ఎలా రిసీవ్ చేసుకున్నారో నేను చేసిన వంట. పాకుండలు కూడా రెడీ అయిపోయి చూసారు కదా టేస్టీ టేస్టీగా. ఇప్పుడైతే పొంగడాలు ప్రిపేర్ చేసుకుందాం. వేడి నీళ్ళు బాగా మరగపెట్టుకోవాలన్నమాట. నీళ్ళు, ఈ మరుగుతున్న నీళ్ళు ఇందులో వేసుకోవాలి. అంటే అన్నీ కాదు, కొద్దిగా మనకి దోశల పిండిలా తయారు చేసుకోవాలన్నమాట. మరి పల్చగా కాకుండా కొంచెం దోశ వేస్తే మనకు వస్తుంది కదా, అలాగా తయారు చేసుకోవాలి. కొంచెం ఆ వేడి వేడి నీళ్ళు ఈ చలివిడిలో వేయాలి. ఇప్పుడు నేను ముందుగా చేసినవి అయితే వెంట వెంటనే మనం పాకం పట్టిన వెంటనే చేసేసుకోవచ్చు. ఈ పొంగడాలు అయితే మొన్నాడు కూడా చేసుకోవచ్చు అండి. పక్కన పెట్టేసుకుని మొన్నాడు అప్పటికప్పుడు చేసుకునేటప్పుడు కొంచెం వేడి నీళ్ళు ఇలా కలుపుకుని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏం పాడవదు అనమాట అండి, పిండి బాగా వస్తాయి పొంగడాలు. ఇందులోకి కొద్దిగా వంట సోడా వేస్తున్నాను, చాలా తక్కువ అనమాట, ఒక చిటికెడు వంట సోడా వేస్తున్నాను, ఎందుకంటే ఇంకా కొంచెం గుల్లగా రావడానికి అనమాట. నూనె వేడి చేసేసి ఇలా ఒక్కొక్కటి వేసేసుకోవడమే. చూసారా, ఇలా పొంగుతూ వస్తుందన్నమాట పైకి. ఇవైతే కొంచెం ఆయిల్ పీలుస్తాయండి, తప్పదండి మరి పిండి వంటలు అంటే కొంచెం ఒక్కొక్కటి ఒక రకంగా ఉంటాయి కదా, ఆ టేస్ట్ రావాలంటే కొద్దిగా ఎప్పుడైనా ఒకసారే కదా, పర్వాలేదు.
ఇందులో కొంచెం సోడా కూడా వేసాం కదా, కొంచెం ఫ్లఫీగా కేక్ తినేటప్పుడు చూడండి స్పంజీగా లోపల ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. లోపల భాగం పైన క్రిస్పీగా ఉంటుంది. కావాలంటే టిష్యూ పేపర్ మీద ఒకసారి వేసేసుకోవచ్చు.
చూసారు కదా, ఇలా 1 2 ఎన్ని కావాలంటే అన్నీ అలా వేసేసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇవైతే తొందరగానే అయిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఈ మూడు పిండి వంటల్లోనూ ఏది సులువుగా ఉందో చెప్పండి మీరు. దేనికి అదే టేస్ట్ అనమాట అండి, చాలా బాగుంటాయి.
ఒక రెసిపీకి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది.
ఇలా అయితే నేను ఒకేసారి 3 రెసిపీలు ఒకే పిండి వంటలాగా చేసేసాను. చాలా ఈజీగా ఉన్నాయండి. కొంచెం క్వాంటిటీని బట్టి మనం ఎక్కువ తక్కువ చేసుకుంటూ ఉండొచ్చు. చాలా బాగా వచ్చాయండి. ఇంకో అరిసెలు కూడా చూడండి, అరిసెలు, పాకుండలు, అలాగే పొంగడాలన్నమాట. టేస్టీ టేస్టీగా అయితే 3 రకాల Recipes అయితే రెడీ అయిపోయాయి.
ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. సింపుల్గా ఇలా కొద్దిగా పిండితోనే తయారు చేసుకుంటే మనకి కూడా ఈజీగా ఉంటుంది చేయడానికి. నేను చేసిన Recipes మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, తెలిసిన వాళ్ళు ఎవరికైనా సరే షేర్ చేయండి. అలాగే First Time నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. మన వీడియోలో ఇంకా మంచి మంచి Recipes అయితే ముందుకు వస్తాయి. అలాగే మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thank you for watching.